ఒక తల్లి రక్తం పంచుకొని పుట్టిన నలుగురు పిల్లలే ఒకేలా ఉండరు. వాళ్ళ అభిరుచులు, ఆలోచన విధానము, పోలికలు వేరువేరుగా ఉంటాయి. అలాంటిది ఎక్కడో పుట్టి పెరిగి పెళ్ళనే మూడు ముళ్ళు బంధంతో ఒక్కటవుతారు దంపతులు. అలాంటి దంపతుల ఆలోచన విధానము, అభిరుచులు అన్నీ వేరువేరుగా ఉంటాయి. కానీ అర్థం చేసుకొని కాంప్రమైజ్ అవుతున్నాము అనే కాకుండా ఇష్టపడి ఒకరి ఆలోచనలకి ఒకరము రెస్పెక్ట్ ఇస్తూ ముందుకు వెళితే ఎంతో అందంగా ఉంటుంది జీవితం. సపోజ్ చెప్పాలంటే Ugadi పచ్చడిలాగా తీపి, వగరు, పులుపు అన్నీ ఉంటాయి. కానీ తింటే సూపర్గా ఉంటుంది. జీవితం కూడా అంతే, అన్నీ ఉంటాయి. కానీ ఈర్ష్యా భావన లేకుండా ముందుకు వెళ్తే చాలా అందంగా ఉంటుంది జీవితం. మీరేమంటారు? కింద కామెంట్ చేసేయండి. మన Ugadi ఫుల్ వీడియోని చూడనట్టుంటే తప్పకుండా చూసి ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేస్తారని, మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫుల్ వీడియో లింక్ అయితే కింద ఇచ్చేసాను.